నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పెద్ద ఎత్తున ఇవాళ ఇరిగేషన్ సంబంధించి కృష్ణా జలాల వ్యవహారంలో పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ అట్లాగే కాంగ్రెస్ పార్టీ మధ్య పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం కొనసాగుతోంది, మాటల యుద్ధం నడుస్తోంది. మరీ ముఖ్యంగా తప్పిదం ఏదైతే కాంగ్రెస్ పార్టీ కృష్ణా జలాల అప్పగింత, ఆ బోర్డుకు అప్పగింతకు సంబంధించి ప్రాజెక్టుల అప్పగింత మీద ఓవైపు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ తప్పిదంగా చూపిస్తోంది, మరోవైపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తప్పిదంగా చూపిస్తుంది. అసలు ఈ రెండు కాదు, ప్రజలు తప్పుదో పట్టిస్తున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా అనేది ఇవాళ పెద్ద ఎత్తున రాయలసీమ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి కూడా పురుషోత్తం రెడ్డి గారి వాదన. అసలు దీని వెనకాల కేసీఆర్ గతంలో రాయలసీమకు సంబంధించి కొంత లబ్ధి జరిగేందుకు గతంలో సీఎం ఉన్నటువంటి జగన్ తో కొంత కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాడు అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ వాదనగా వినిపిస్తుంది. అసలు ఈ కృష్ణా జలాల అంశంలో అసలు ఏం జరుగుతోందని మాట్లాడదాం. మనతో పాటు ఇరిగేషన్ రంగ నిపుణులు అట్లాగే రాయలసీమ ఇంటలెక్చువల్ ఫోరం సంబంధించినటువంటి అధ్యక్షులుగా ఉన్నటువంటి పురుషోత్తం రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, ఈ ఇరిగేషన్ సంబంధించి కృష్ణా జలాల అంశంలో అయితే ఈ ప్రాజెక్టులను బోర్డుకు అప్పగింత అనే వ్యవహారంలో పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది గత 4 రోజుల నుంచి. అసలు ఈ వ్యవహారంలో ఏం జరిగింది? నిజంగానే జగన్మోహన్ రెడ్డితో కేసీఆర్ కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడ్డా, లేకుంటే రాయలసీమకు నిజంగానే లబ్ధి జరిగిందా కాంగ్రెస్ ఇవాళ ఆరోపిస్తున్నట్టుగా? మీరేమో రెండు పార్టీలు తప్పుదో పట్టిస్తుంది అనేది మీ వాదనగా వినిపిస్తుంది. ఎట్లా చూడాలి సార్ మొత్తం?
అంటే ఇక్కడ తెలంగాణలో కొత్తగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్న వైరాన్ని తెలంగాణకి రాయలసీమ మధ్య వైరంగా మారుస్తున్నారు. జనరల్గా వాళ్ళిద్దరు రాజకీయ వైర్యాన్ని ప్రజలు పట్టించుకోరు, మీ తావు మీరు చావు అని అంటారు ఎవరినైనా రాజకీయాల్లో. అదే ప్రాంతాల మధ్య గొడవ వచ్చిందనుకోండి, నా ప్రాంతం కోసం మాట్లాడుతున్నారు ఇలా మాట్లాడడం కోసం చేసే ఎత్తుగడగా నేను చూస్తున్నాను. అయితే ఇద్దరు కలిసి తెలంగాణ ప్రజలు మోసం చేస్తున్నారు అనేది నా ప్రస్తావన. ఎందుకంటున్నానంటే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? కృష్ణా యాజమాన్య బోర్డు పరిధిలోకి శ్రీశైలం, నాగార్జున సాగర్ వివాదంతో ముడిపడిన ఉమ్మడి ప్రాజెక్టు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడం, వాళ్ళ పర్యవేక్షణ, వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడం వాళ్ళ పర్యవేక్షణ చేయడం. దీనికి నువ్వు కారణం అంటే నువ్వు కారణం, ఇది ఆడ ప్రధానంగా వస్తుంది. ఇక్కడ నిజాలు ఎక్కడ దాస్తున్నారంటే, మొట్టమొదటి అంశం అసలు కేంద్రంలో నుండి కృష్ణా యాజమాన్య బోర్డుకి ఇవ్వడమే పెద్ద నేరము అని పిక్చర్ ఇచ్చి ఆ నేరానికి నువ్వు బాధ్యులు అని చెప్పడానికి ట్రై చేస్తున్నారు. అసలు నేరం ఎట్టవుతుంది? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఒక చుక్క నీళ్లు తీసుకోవాలన్నా కృష్ణా యాజమాన్య బోర్డు అనుమతితోనే తీసుకోవాలి. మరి ఇప్పుడు సొంతంగా ఉన్నాయా రాష్ట్రాలు? కృష్ణా యాజమాన్య బోర్డే కేటాయిస్తుంది నీళ్ళని. అంటే బచావత్ ఇచ్చిన ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలు వాళ్ళు పాటిస్తారు, that is different. But వాళ్ళు కేటాయిస్తారు. ఆ రోజున్న రిజర్వాయర్ల నీళ్లు ఈ రెండు రాష్ట్రాలు ఇండెంట్ వాళ్ళకి పెడతారు, వాళ్ళు కేటాయిస్తారు. మరి వాళ్ళు కేటాయింపు కూడా ఊరిపాటు కూడా తీసుకోవచ్చు కదా. కృష్ణా యాజమాన్య బోర్డు పాక్షికంగా ఈ రోజు ఉన్నట్టే కదా మన బోర్డు, మన కార్యాలయం. ఇది మొదటి అంశం. రెండో అంశం, బైఫర్కేషన్ యాక్ట్ లో ఒక ప్రస్తావన ఉంది. ఈ ఇరు రాష్ట్రాల జల వివాదాల పరిష్కారం కోసం అపెక్స్ కమిటీని పెట్టారు. అపెక్స్ కమిటీ అంటే ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు మరియు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి.
అంటే విభజన చట్టంలో నా ప్రస్తావన ఉంది కదా, ఎందుకంటే మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ప్రాజెక్టులు కట్టుకున్నాం, శ్రీశైలం కానీ నాగార్జున అని సహజంగా ఉమ్మడి ప్రయోజనాలు కట్టుకుంటాం. ఇప్పుడు విడిపోయిన తర్వాత కొత్త సమస్యలు వస్తాయి. అందుకనే కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో రెండు రాష్ట్రాల మధ్య పంచాయతీలు తీర్చడం కోసం అపెక్స్ కౌన్సిల్ పెట్టింది. కేంద్ర మంత్రి ఉంటాడు, రాష్ట్రం ఇద్దరు మధ్య తేడా వస్తే ఎవరు పరిష్కరిస్తారు? మళ్ళీ కేంద్రమే. ఇక్కడ ఇది కీలకమైన అంశం.
అవును.
కాబట్టి అంటే ఏమీ లేనట్టు, కేంద్ర అజమాయిషి లేనట్టు ఒక పిక్చర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. మొట్టమొదటి అంశం ఇది. రెండో అంశం ఏంటంటే కృష్ణా యాజమాన్య బోర్డుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వల్ల వస్తుంది ఇది. ఎందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదే పదే లెటర్లు రాస్తున్నాడు మాకు కృష్ణా యాజమాన్య బోర్డుకి ఇవ్వమని? ఎందుకు? రెండు కారణాలు దానికి. జల విద్యుత్పత్తిని తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చలవిడిగా చేసింది. జల విద్యుత్తుకు ఒక నామ్స్ ఉన్నాయి. ఉదాహరణకు నాగార్జున సాగర్లో జల విద్యుత్పత్తి చేస్తే కీళ్ళ కింద కింద నీళ్ళు వెళ్ళిపోతాయి. యాడికి వెళ్తాయి తెలుసా? వాలికియాలో మనకు నీళ్ళు వదిలేస్తే మన డ్యాములు లేవు కదా, యాడికి వదులుతారు? నేరుగా విద్యుత్ ఉత్పత్తి చేసేసి శ్రీశైలంలో నాగార్జున సాగర్లో పడేస్తారు. నాగార్జున సాగర్లో గేట్లు ఎత్తేసినారంటే కొట్టి పులిచెందల ప్రకారం పోయి సముద్రంలో పడిపోవడం. అంటే విద్యుత్ ఉత్పత్తి అవసరాల పేరుతో ఇచ్చలవిడిగా చేయడం వల్ల ఉన్న నీళ్ళు తోయేస్తున్నారు. అందువల్ల ఎవరికి నష్టం? ఇద్దరికి నష్టం. రెండో పాయింట్ ఏంటంటే విద్యుత్ ఉత్పత్తికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఉదాహరణకు శ్రీశైలం 185 TMC పైన వాడకూడదు, 854 అడుగులున్నప్పుడే నీళ్ళు వాడాలి, అది కుడికాలలో వాడాలి. ఇవేమి పాటించకుండా వ్యవహరించారు. ఇప్పుడు జగన్మోహన్ దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. రేపు కేఆర్ఎంబి వస్తే ఏమవుతుందో తెలుసా? నీటి అలిగేషన్స్ వాళ్ళు చెప్పినట్టే మనం వింటున్నాం అండి, దాంట్లో ఏం తేడా లేదు. ఇప్పుడు కూడా ఇద్దరు అట్లే వింటున్నారు, అది రూలు. అదనంగా ఏంటంటే విద్యుత్ ఉత్పత్తి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి లేదు, యాజ్ పర్ నామ్స్ ప్రకారం చేస్తారు. అది తెలంగాణకి ఇష్టం లేదు, అది చెప్పకుండా ఇవన్నీ మాట్లాడుతున్నారు. కాబట్టి వివాదం వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు రాష్ట్రాలకి శ్రీశైలం నాగార్జున సమాన హక్కులు ఉన్నాయి. మీ హక్కు మీది, వాళ్ళ హక్కు వాళ్ళకు ఉంటుంది. ఇద్దరి మధ్య పంచాయతీ రానంత వరకు కేంద్రం అడుగుగడ పెడతారు. అదే కేసీఆర్ ఒకసారి అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణించాడు, బేసజాలొద్దు బేసిన్లొద్దు, మన ఇద్దరి మధ్య తగాదా వస్తే కేంద్రం వస్తుంది, అసలు మన ఇద్దరం బాగుంటే వాళ్ళ సమస్య లేదు కదా అనుకున్నాడు, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు కదా అని. అదే పరిష్కారం. కాబట్టి ఇద్దరు మర్యాదగా ఉంటే ఇద్దరికి మంచిది. ఇద్దరిలో ఎవరికి తగాదా వచ్చినా ఇద్దరు కొట్టుకుంటే బీభత్సం, ఒకరు తగాదా వచ్చినా ఇంకొకరు కేంద్రానికి పోతారు, ఒకరు కేంద్రానికి పోయినా కేంద్రం జోక్యం చేసుకుంటుంది. పోలీస్ స్టేషన్కి మన ఇద్దరం కొట్లాడుకొని మీరు ఒకరే పోలీస్ స్టేషన్కి పోయి నేను పోలేదు నా దగ్గర రావద్దంటే పోలీసు వాళ్ళు గమ్ముంటారా? మీరు పోరు, నేను పోరు.
అవును.
కాబట్టి రెండు రాష్ట్రాల మధ్య వివాదంలో ఒక రాష్ట్రం పోతే గమ్మున ఉంటుందా? ఖచ్చితంగా కేంద్రం జోక్యం చేసి సుప్రీంకోర్టుకి వెళ్తారు. కాబట్టి కేఆర్ఎన్బికి ఇవ్వడం అనేది అనివార్యం. ఇవ్వాల్సిన అనివార్యాన్ని ఎందుకు ప్రజలు మోసం చేస్తారనేది నా ప్రశ్న.
కాదు, ఇక్కడ ఆ బోర్డుకు అప్పగించొద్దు అంటూ కూడా అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు కదా. ఇప్పుడు దానివల్ల ఒరుగురు లాభం ఏంటి అసలు?
అది రాజకీయ లాభమే. ఇప్పుడు నల్గొండలో ఆయన ఉపన్యాసం చెప్తాడు, ఈరోజు అసెంబ్లీలో ఆయన ఉపన్యాసం చెప్పాడు. ఇవి రికార్డ్ అవుతాయి. అసెంబ్లీ రికార్డ్ అసెంబ్లీకి ఉంటుంది, పబ్లిక్ మీటింగ్ పబ్లిక్ మీటింగ్. నువ్వు బాగా తిట్టావా జగన్, నేను బాగా తిట్టానా, నువ్వు బాగా తెలంగాణ కనుక్కోవా, నేను బాగా తెలంగాణ, ఇది మాట్లాడుతున్నది. ఇది మౌలికమైన సమస్య ఏంటంటే, ఇప్పుడు ఒక లాజిక్ ఎలా ఉంటుంది చూడండి. తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 50-50 కావాలన్నాడు. యాక్చువల్గా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి 512 టీఎంసీలు, తెలంగాణ 299 టీఎంసీలు బచావత్ కేటాయించింది. దాని కూడా అబద్ధాలు చెప్తున్నారు, మన కింద కేటాయించుకున్నాం తాత్కాలికమైన అబద్ధాలు చెప్తున్నారు. నా పాయింట్ ఏంటంటే, బచావత్ కేటాయించిన దాంట్లో రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా, కేసీఆర్ గారు మాకు 50-50 కావాలన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం తీర్మానం చేశాడు తెలుసా? అసలు 63% కావాలంటాడు. అంటే వేలం పాటలాగా. అసలు సాధ్యమా? ఒక చుక్క నీళ్ళు కూడా మారదు. ఎందుకంటే భారతదేశంలో రైవే అండ్ రైట్స్ ఉంటాయి. ఒకసారి నీటి కేటాయింపులు చేసిన తర్వాత దాన్ని తగ్గించే అధికారం ట్రిబ్యునల్స్ కూడా లేవు. తెలుసు, ఇవన్నీ తెలుసు. అంటే ఇప్పుడు ప్రజల ముందు ఏంది, రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, 50-50 మీరు అడిగారు, మీరు అమ్ముడు పోయినారు, నేను 63% అడుగుతున్నాను, నేను గొప్ప అంటాడు. పోయిందేముంది, తీర్మానమే కదా. ఇదేమి ఎవడు పరిస్థితి? అసెంబ్లీకి రైట్ లేదు, సుప్రీం కోర్టుకు కూడా రైట్ లేదు. బచావత్ ఇచ్చిన ఆదేశాల్ని మార్చే అధికారం భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం కోర్టుకు కూడా లేదు, భారత పార్లమెంటుకు కూడా లేదు. భారత పార్లమెంట్ వేసిన కమిషన్ ఉంటుంది, అది కమిషన్ బ్రిజేష్ కుమార్ ప్రజెంట్. మీరు ఏదైనా చేతనైతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ దగ్గర పోయి ఆర్గ్యుమెంట్ చేసుకుని దాన్ని ఒప్పించాల్సిందే తప్ప మీరు ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీ ఎవ్వరికి రైట్ లేదు. కాబట్టి ఇది వస్తుంది, రాజకీయం వస్తుంది. వాళ్ళు 50 అడిగారు, నేను 63 అడిగాను, వాళ్ళు ఇస్తానన్నారు, నేను ఈయన అన్నారు. ఇది బాగా రసవత్తరంగా మార్చి వరకు అయితే తెగదు కదా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా దూర వాళ్ళు కూడా పోటీ చేయాలి తెలంగాణలో. కాబట్టి మార్చి వరకు ఎవరు పట్టించుకోరు. బీభత్సంగా బీఆర్ఎస్ వర్సెస్ రేవంత్ రెడ్డి.
అవును.
దానికి కారణం ఏంటంటే ఆంధ్ర రాయలసీమను తిట్టడం. ఇది వాళ్ళు చేసే రాజకీయం.
కానీ ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అప్పట్లో కేసీఆర్ వల్లే ఇవాళ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కారకులయ్యాడు అనేది ఇవాళ రేవంత్ రెడ్డి ఆరోపణ. ఇది వాస్తవమా?
అంటే కారకులు ఎట్లా అవుతారు అంటే ఆయన పర్మిషన్ ఇచ్చాడని వాళ్ళు చెప్పేది. పాయింట్ ఏంటంటే రాయలసీమలో శ్రీశైలం ప్రాజెక్టు తెలంగాణకి రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టుగా ఉంది, బాగానే ఉంది. మీరు కల్వకుర్తి, నెట్టంపాడు, ఎస్ఎల్బిసి మరియు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఇవన్నీ ఒక గొడుగు కింద వస్తాయి. వీటిని శ్రీశైలం డ్యాంలో నుంచి 790 చిల్లర అడుగుల ఎత్తులో నుంచే నీళ్లు తీసుకునే విధంగా లిఫ్ట్ ఏర్పాటు ఎవరు చేస్తున్నారు? తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. నువ్వు చేసిన తర్వాత పక్క చేయకుండా ఉంటాడా? పాయింట్ ఏంటంటే శ్రీశైలం డ్యాంలో బ్యాక్ వాటర్ మీద ఆధారపడి ఉంటాయి తెలంగాణ అయినా రాయలసీమ అయినా. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఇప్పుడు రాయలసీమలో పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు తీసుకోవాలి, మాల్యాల నుంచి నీళ్లు తీసుకోవాలి. మాల్యాల నుంచి నీళ్లు తీసుకోవాలంటే 842 అడుగులు ఉండాలి. పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు తీసుకోవాలంటే 854 అడుగులు పైన ఉండాలి. నువ్వు 800 అడుగుల నుంచే నీళ్లు తీసుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం 4 లిఫ్ట్ ఏర్పాట్లు చేసుకుంది. ఎస్ఎల్బిసి, నెట్టంపాడు, కల్వకుర్తి అండ్ రంగారెడ్డి మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి మీరు 854 అడుగులు నీళ్లు ఉంటే తప్ప పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు తీసుకోలేని పరిస్థితి రాయలసీమలో ఆంధ్రాలో ఉన్నప్పుడు మీరు 800 అడుగులు తీసినప్పుడు ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలన్నా వద్దా? రెండో అంశం, నేను చెప్పిన ఈ 4 ప్రాజెక్టులకి చుక్క నీళ్లు కూడా అధికారిక కేటాయింపులు లేవు కృష్ణలో. కానీ రాయలసీమలో ఎస్ఆర్బిసికి 19 టీఎంసీలు నికర జలాల వాటా ఉంది. అదేవిధంగా మన చెన్నైకి 15 టీఎంసీలు నికర జలాల వాటా ఉంది. కాబట్టి 22 టీఎంసీలు ఉన్నాయి కదా. 22 టీఎంసీలు తీసుకునే వెసులుబాటు ఉన్న రాయలసీమలో 800 టీఎంసీలకు ఎత్తిపోతలు పెట్టుకుంటే కేసీఆర్ అనుమతి కావాలన్నా? మీరు 4 ప్రాజెక్టులు అనుమతులు లేకుండా, అనుమతులు అంటే అనుమతి, అక్రమ ప్రాజెక్టులు అంటే వాళ్ళకి కూడా న్యాయం జరగాలి. మీకు కూడా లేదు కదా పర్మిషన్లు, మరి మీరు ఎట్లా తీసుకుంటారు నీళ్ళు? మీరు తీసుకుంటారు, దీపక్ గమ్మున ఉంటాడా? మీరు ఎప్పుడైతే కలబెట్టారో 800 అడుగుల నుంచి జగన్ కూడా ఆల్టర్నేటివ్ చేశాడు. ఇప్పుడు రెండు ఆగిపోయినాయి, రెండు సమస్యలు వస్తాయి. కాబట్టి ఇద్దరు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉంటే పరిష్కారం అవుతుంది. మీరు ఒక అడుగు ముందుకేసినప్పుడు ఈ పక్క ఎందుకు వేయకుండా ఉంటారు? ఖచ్చితంగా వేస్తారు.
కానీ ఇప్పుడు కేవలం పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగానే ఇవాళ కృష్ణా జలాల అంశం తెర మీదకి వచ్చింది అనుకోవాలా పురుషోత్తం గారు?
ఇమీడియట్ ఎఫెక్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్, కానీ శాశ్వతంగా కూడా ఇది బాగుంది కదా. ఇప్పుడు ప్రజల సమస్యలు ఏం పరిష్కరించుకోకుండా ఇప్పుడు తెలంగాణలో ఏం చేయాలి? నువ్వు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టావా, నేను కట్టినానా? ఈ రోజు తెలంగాణలో ఉన్న ప్రాజెక్టుకు నువ్వెంత కారణం, నేనెంత కారణం, నువ్వేం ఇది కొడితే బాగానే ఉంటుంది, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి, ప్రెజర్ పడుతుంది. వాడు తినేసినాడు ఈడు తినేసినాడు అంటే ఈ రాయలసీమలో వచ్చి వాళ్ళు చూసేదిలే ఎవరు, తెలంగాణ వాళ్ళు. కాబట్టి రూపాయి ఖర్చులే. ఆంధ్రప్రదేశ్లో ఉపన్యాసాలకి ఏం రూపాయి ఖర్చు లేదు కదా, తెలంగాణ అసెంబ్లీ ఆసమాసంలో. కానీ పబ్లిక్ మీటింగ్ పెడతారు, ఎలక్షన్ సభ, అది ఎలక్షన్లు ఎట్లా ఖర్చు పెట్టాలి కదా. కాబట్టి ఏం పోయింది, ప్రజలకి ఏం బాధ్యత వహించకుండా మనం హాయిగా జగన్మోహన్ రెడ్డిని తిట్టేస్తా హాయిగా కాలం గడుపుకో. జగన్కి కూడా ఆనందం కదా. ఇప్పుడు జగన్ కూడా పోయిందే ఉంది, వాళ్ళు ఏమని తిడుతున్నారు, జగన్ తిడుతున్నారు. కానీ దోచుకెళ్తే మంచిదే కదా రాయలసీమ ప్రజలు. రాయలసీమ మా వాడు దోచుకెళ్ళి మాకు పెడుతున్నాడు, ఇప్పుడు ఆ తెలంగాణ అసెంబ్లీలో ఏం కొట్టాడుకుంటారు మన జగన్ మగాడు అని వీళ్ళు పెట్టుకుంటారు పోస్ట్. అంటే ఎవరికి నష్టం ఇక్కడ? తెలంగాణ ప్రజలకి నష్టం తప్ప రాయలసీమ జగన్ గారికి పోయింది. జగన్ గారు మామూలు రియాక్ట్ అవుతారు, ఈరోజు రియాక్ట్ కాదు. ఎందుకు రియాక్ట్ కాడు? నన్ను తిడుతున్నారు, ఏమని తిడుతున్నారు, మొత్తం నీళ్ళు తీసుకెళ్ళిపోతానని తిడుతున్నారు, మంచిదే కదా రాయలసీమ నీళ్ళు తీసుకెళ్తే అని ఇక్కడ వీళ్ళు పోస్టులు పెట్టున్నారు. చూడు, చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, మన వైసీపీ వాళ్ళు. ఏమని, చంద్రబాబు నాయుడు నీ శిష్యుని చూసి నేర్చుకో, నీ శిష్యుడే చెప్తున్నాడు జగన్ మగాడని. అయిపోయింది, వాళ్ళు హ్యాపీ, వాళ్ళిద్దరూ హ్యాపీ, ప్రజలకి ఏం సంబంధం లేదు, వాళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇది బాగున్నంత కాలం ప్రజలు చైతన్యం
సో కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్ గా జగన్ ని లేపుతోంది ఏపీలో.
అంటే వాళ్ళిద్దరు కొట్లాడుకోవడం కోసం జగన్కి ఉపయోగపడతా ఉంది. పాయింట్ ఏంటంటే వాళ్ళు తెలియకుండా ఉపయోగపడుతున్నారు, జగన్కి ఉపయోగపడాలని లక్ష్యం కాదు. వాళ్ళిద్దరు కొట్లాట, ఆ కొట్లాడాలంటే జగన్ బాగా తిట్టాలి, బాగా ఏమని తిట్టాలి, నువ్వు బాగా చేయలేదంటే కేసీఆర్ బాగా అడ్డుకున్నట్టే కదా, నువ్వు బ్రహ్మాండంగా చేసేస్తున్నావు అంటే కేసీఆర్ అమ్ముడు పోయినట్టు. ఆ ఇష్టం లేక తిడుతున్నాడు జగన్ని.
ఆయనకేం జగన్ పట్ల పాజిటివ్ అభిప్రాయం లేదులే, కానీ కేసీఆర్ తిట్టడం కోసం జగన్ని పొగడుతున్నాడు, జగన్ని దోపిడీదారుడికి, ఆ దోపిడీదారు జగన్కి ఉపయోగపడతాం. అల్టిమేట్ గా ఇక్కడ ఆయన అభిమానించే చంద్రబాబుకు నష్టం, ఆయన పార్టీని నమ్ముకున్న షర్మిలాకి నష్టం, ఆడేమో బీఆర్ఎస్ లేచి నిలబడుతుంది. కేసీఆర్ ఇంతవరకు బయట రాలా, ఈరోజు దర్జాగా పోయి నల్గొండలో బ్రహ్మాండంగా ఉపన్యాసం చెప్తాడు. కాబట్టి ఇది అన్ని జరుగుతాయి, ప్రజలకి ప్రయోజనం లేని బటన్లు. రాజకీయ పార్టీలకి రాజకీయం బాగుంది కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఎంతకాలం ప్రజలు దీన్ని అలర్ట్ కాకపోతే అంతకాలం ఇది రాజకీయం నడుస్తుంది.
కానీ ఒకటి పురుషోత్తం గారు, ఇక్కడ ఏదైతే ఆ కేఆర్ఎంబి బోర్డుకు సంబంధించి మీటింగ్ ఆఫ్ the minutes ఉన్నాయో దాంట్లో గత ప్రభుత్వంలోనే సంతకాలు పెట్టుకున్నారు, లేకుంటే నిజంగానే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టుగా గతాన్ని ఇవాళ మేము ఫాలో అవుతున్నాం అంటున్నారు? అసలు వాస్తవానికి ఎక్కడ వాస్తవం ఏం కనిపిస్తుంది అసలు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంప్లైంట్ చేసిన తర్వాత అనివార్యంగా కేంద్రం కేఆర్ఎంబి జోక్యం చేసుకుంటుంది. కాబట్టి కేంద్రం జోక్యం చేసుకున్నప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వమే ఇన్ ప్రిన్సిపల్ రెండు ఉన్నాయి ఇక్కడ, కేంద్రం ఆదేశాలు ఉన్నాయి, వీళ్ళ ఇంట్రెస్ట్ ఉంది. కేంద్ర ఆదేశాల ప్రకారం మూవ్ అయినారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డబ్బులు కూడా వేసేసాడు బ్యాంకుల్లో మెయింటెనెన్స్ కోసం. అయితే కండిషన్ పెట్టాడు, తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పించిన తర్వాత మాదిగడ తీసుకోవాలని, అంతవరకు మేము కూడా ఒప్పుకోమన్నాడు, డబ్బులు ఇచ్చేసినాడు. ఇది ఫస్ట్ పాయింట్. తెలంగాణ ప్రభుత్వం కూడా అనివార్యంగా వాళ్ళు ఆదేశించారు, మీరు డెసిషన్ తీసుకోండి అని డెసిషన్ చెప్పారు. కానీ తమ రిజర్వేషన్ చెప్పారు, మాకు ఇష్టం లేదు, నువ్వే మళ్ళీ చెప్పేది ఉంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయి సంతకం పెట్టేసిన తర్వాత నేను ఈ కేసుతో విభేదిస్తాను తప్ప దానికి మీనింగ్ ఏముంది, కోర్టులో చెప్పుకోవాల్సిందే. వన్స్ కేసుని యాక్సెప్ట్ చేసిన తర్వాత, కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మూవ్ అయింది, కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని కొనసాగించింది.
అవును.
కొనసాగించకపోతే వాళ్ళు వచ్చి నేరు కూర్చుంటారు, అది కూడా చెప్తున్నా. ఇదేం వీళ్ళు దయాదక్ష అసెంబ్లీ తీర్మానం చేసినట్టు ఇంకా పనికి రాకుండా ఆగుతారు, 3 నెలలు ఆగుతారు. ఎందుకంటే కేంద్రం కదా, బీజేపీ కూడా తెలంగాణ, ఇప్పుడు బీజేపీ ఎమ్మడే వచ్చేసారు అనుకోండి, వీళ్ళు బీజేపీ దాడి చేస్తారు, నువ్వు ఆంధ్రాకు అనుకూలం, జగన్కు అనుకూలం, తెలంగాణకు వ్యతిరేకం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి 2-3 నెలలు ఆగుతారు బ్యాలెన్స్గా, అప్పటి వరకు రారు. కానీ ఆ తర్వాత ఖచ్చితంగా కేఆర్ఎంబి వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కంప్లైంట్ చేస్తా ఉంది, రూల్స్కి అగెనెస్ట్ పోతున్నారని. అప్పుడు రూల్స్ పాటిస్తారు, వాళ్ళు ఏమి ఆక్రమించరు కదా, రూల్స్ పాటిస్తారు. విద్యుత్ ఉత్పత్తి చేయాలన్నా ఇద్దరు కంప్లైంట్, ఇద్దరు రిక్వెస్ట్ చేయాలి, సార్ మా విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటాను. అప్పుడు రూల్స్ బుక్ చదువుతారు, వాళ్ళు చెప్తారు. నీటి కేటాయింపులు కావాలన్నా రూల్స్ బుక్ చదువుతారు, చెప్తారు. అంత దానికి భిన్నంగా పోయినారు కదా ఇప్పుడు. ఇంకా ఆ భిన్నంగా పోకుండా మనకి బుద్ధి పుట్టినట్టు వ్యవహరించడానికి ఇంక వీలు కాదండి. బుద్ధి పుట్టకుండా వ్యవహరించకపోతే నష్టం అని చెప్పి తెలంగాణ వాళ్ళు భావిస్తున్నారు.
అదే. సో కేఆర్ఎంబి అప్పగింది అయితే అనివార్యమే, అసెంబ్లీ తీర్మానం చేసుకున్నప్పటికి కూడా అనివార్యమే.
జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు రాజీ పడితే అనివార్యం కాదు. ఇద్దరు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో వద్దు అనుకుంటే రాజీ అది అనివార్యం కాదు. కానీ వాళ్ళు అట్లే ఉండి జగన్ గారు ఇట్లే ఉంటే మాత్రం ఖచ్చితంగా అనివార్యం అవుతుంది.
Okay okay, thank you Purushottam Reddy గారు. మీరు పూర్తి స్థాయిలో అసలు వాస్తవాలు ఏంటి, ఎక్కడ జరుగుతుందని చెప్పినందుకు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా తెలంగాణ ప్రజల్ని మభ్యపెడుతున్నారు అనేది ఇవాళ పురుషోత్తం రెడ్డి గారి యొక్క వాదన. సో చూద్దాం భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల నాటికి ఏం జరుగుతుంది, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎప్పుడు కేఆర్ఎంబి బోర్డు ఎంటర్ అవుతుంది, ఈ అంశంలో ఇంకా ఏం జరుగుతుంది, లేటెస్ట్ డెవలప్మెంట్స్ చూస్తూనే ఉన్నాం. For more days please watch hashtag U.